సచివాలయంలో మున్సిపల్, ఫైర్ డిపార్ట్మెంట్ల సమన్వయ సమావేశం నిర్వహించారు. బహుళ అంతస్తుల భవనాలకు అగ్నిమాపక శాఖ ఎన్ఓసీ జారీ నిబంధనలపై ఈ సమావేశంలో చర్చించారు. మున్సిపల్ శాఖ తీసుకొస్తున్న సింగిల్ విండో విధానం ద్వారా ఫైర్ డిపార్ట్మెంట్ ఎన్ఓసీ జారీ చేసేందుకు అంగీకరించింది. ఏపీడీపీఎంఎస్ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో కూడా అనుమతి ఇచ్చేందుకు అగ్నిమాపక శాఖ అంగీకారం తెలిపింది. ఈ సమావేశంలో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, హోంమంత్రి వంగలపూడి అనిత, మున్సిపల్, అగ్నిమాపక శాఖ ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.